మనం నల్లజర్ల రోడ్లో ఉన్నామండి. నాకైతే చాలా దాహంగా అనిపించి ఇక్కడ చల్ల కుండలన్నీ పెట్టారు. ఈ కుండల్లో నీళ్ళు అయితే బాగుంటాయని చెప్పేసి ఆగాను. కాకపోతే నేను ఆగిన ప్లేస్ కూడా చాలా మంచి ప్లేస్ అయ్యింది. ఇది ప్రకృతి వ్యవసాయ క్షేత్రం అని చెప్పేసి ఇక్కడ బోర్డు అయితే ఉంది. అలానే ప్రొడక్ట్స్ కూడా అమ్ముతున్నారు. అవి ఏంటి అనేవి కూడా ఒకసారి సరదాగా లోపలికి వెళ్ళి చూద్దాం, మనకి ఏమన్నా ఉపయోగపడేది ఏమన్నా ఉందా అని చెప్పేసి ఒకసారి చూసొద్దానండి. ఒకసారి షాప్ కూడా విజిట్ చేసి చూద్దామండి లోపలికి వెళ్ళి. రోడ్ సైడ్ ఇక్కడ ప్రొడక్ట్స్ కూడా కొన్ని పెట్టారు. అసలు ఏంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా చూద్దాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఆమె మీరు సైడ్గా వెళ్తుంటే ప్రకృతి వ్యవసాయ క్షేత్రం అని చెప్పేసి పెట్టారు. ఇవన్నీ ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ అన్ని ఇక్కడే పండిస్తారా?
ఆ కొన్ని మా సార్ వచ్చి ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ లో జాబ్ చేస్తారండి.
ఆ.
తాడేపల్లిగూడెం అని ఉంటారు.
ఉమ్.
ఆయన ఓన్ గా స్టార్ట్ చేశారండి ప్రకృతి వ్యవసాయ క్షేత్రం.
ఉమ్.
న్యాచురల్ గా ఆరోగ్యం, అందరికీ మంచి ఆరోగ్యం వాళ్ళు జనాలు పాడవుతున్నారని అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ పెట్టారండి.
ఉమ్. ఉమ్. అంటే ఢిల్లీలో జాబ్ చేస్తూ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యుండి ఇక్కడ ఇంత గ్రామంలో ఇలా పెట్టడం అనేది చాలా గ్రేట్ అండ్ మంచి థాట్ అసలు.
ఆ అన్ని హెల్త్ పరమైన ప్రొడక్ట్స్ ఏనండి.
ఆ.
కెమికల్ అంటూ ఏమీ ఉండదండి.
ఉమ్.
ఫ్రూట్స్ కూడా ఉంటాయి మా తోటలో. జామకాయలతో పాటు బొప్పాయ, వెజిటేబుల్స్ అన్ని న్యాచురల్ గా పండిస్తారండి.
ఉమ్. ఉమ్.
దండగర్లో వచ్చి ఆయనకు పొలం ఉందండి. ఆ పొలంలో కెమికల్ గట్రా ఏమి వేయకుండా ఆయన రైస్ ఓన్ గా పండిస్తారండి.
ఉమ్. ఉమ్.
ఆయన
ఇవన్నీ ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తారు? ఇక్కడవేనా?
ఆయన కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆయన కొన్ని డీలర్షిప్ తీసుకున్నారు. ఆ ప్రోడక్ట్స్ ఆర్గానిక్ అంటే ఆర్గానిక్ లో కూడా కెమికల్ ఉందన్నారు మా సారు.
ఆర్గానిక్ చేసే వాళ్ళ దగ్గర నుంచి.
అన్ని న్యాచురల్ అనండి.
ఆ. నేచురల్ పద్ధతిలో పండించి.
ఆ న్యాచురల్ ఇవన్నీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. లోన్ కూడా రండి, మా సార్ కూడా ఉన్నారు.
ఇవి ఏంటి షాంపూలు ఇవన్నీ?
అవి వచ్చి హనీ మ్యామ్,
మీ ఇది హనీ అండి? ఇది ఒరిజినల్ హనీయేనా?
ప్యూర్ అండి.
ఉమ్.
తేనెపట్టు నుంచి డైరెక్ట్ గా తీసింది మ్యామ్ అది హనీ.
ఆహా, ఒరిజినల్ హనీ అయితే మీరు నమ్మకం ఇస్తారా?
ఆ ఒరిజినల్ అండి.
గ్యారంటీ?
ఆ మీరు కొంచెం వాడి టూ డేస్ పై తీసుకొచ్చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే మేము ఇక్కడే ఉంటాం.
ఆ, ఒక డౌట్, ఒరిజినల్ హనీకి కల్తీ హనీకి ఎలా వేరియేషన్ కనుక్కోవాలి?
అంటే వాటర్ లో ఏదో వేస్తే పైకి వస్తుంది అంటారు మ్యామ్, దానివల్ల కనుక్కోవచ్చు మీరు.
ఆ. ఉమ్.
ప్యూర్ ఒరిజినల్ కెమికల్ అంటూ ఉంటే గేట్ లోనకు కూడా రానివ్వరండి మా సారు. అంత పర్ఫెక్ట్ గా ఉంటారు.
ఆ. ఆ.
నలుగురికి మంచి చేయాలని తాపత్రయం, కానీ జనాలు ఏమో మారట్లేదు. బయట ఫుడ్ కోసం పరుగులు పెడుతున్నారు.
అవునవును అవును.
అన్ని న్యాచురల్ అనండి.
ఉమ్.
ఇక్కడ ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా వెజిటేబుల్స్ కూడా పండిస్తున్నామండి సార్.
అవును, మాకు చూపిస్తారా మీ ఫార్మింగ్?
రండి లోన్, రండి లోన్కి రండి.
మీ సార్ని కూడా చూపిస్తారా?
ఇవి వచ్చి జామకాయలు మ్యామ్, తోటలోనే పండిస్తాం ఫ్రూట్స్.
హ్మ్. ఆహా! ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్‌గా కోసి సేల్ చేసేస్తారా?
ఎప్పుడప్పుడు కోసి ఫ్రెష్గా సేల్స్ చేస్తాం మ్యామ్.
ఆ! మనం ఈ వీడియో తీయడానికి ఒక చిన్న కారణం కూడా ఉందండి.
నేను
చాలా మంది ఆర్గానిక్‌లో పండించిన వాటి కోసం, నేచురల్ పద్ధతిలో పండించిన వాటి కోసం చూస్తూ ఉంటారు కదా! అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ చూసి ఆగి ఇవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో.
అన్నీ నేచురల్ మ్యామ్, కెమికల్ గట్రా అంటూ ఏమీ ఉండదండి.
హుహు.
ఇవి వచ్చి హెయిర్ ఆయిల్స్, సోప్స్ కూడా చాలా బాగుంటాయి మ్యామ్.
యాహ్!
హెయిర్ ఊడిపోయిన వైట్ హెయిర్ బ్లాక్గా మారడం, మందార ఆయిల్స్ అన్నీ ఉంటాయి మ్యామ్ ఇక్కడ.
హ్మ్. ఇవన్నీనండి.
ఇవన్నీ అవి వచ్చి పళ్ళ పొడి, పన్ను పోటు ఉన్న ఎన్నో పేస్టుల వల్ల కూడా జనాలు టీత్ కూడా పాడైపోతున్నాయండి.
హ్మ్.
ఈ పళ్ళ పొడి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి.
హ్మ్. ఇది ఆలివ్ ఆయిలా?
ఆలివ్ ఆయిల్ మ్యామ్, మసాజ్ చేసుకో కూడా పనికొస్తుందండి. ఈ వేప నూనె, వేప నూనె ఒంటి మన బాడీకి దురదలు గట్రా స్కిన్ ఎలర్జీ ఉన్నా కూడా తగ్గుతుందండి.
హ్మ్. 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 పైగా వితౌట్ కెమికల్, కెమికల్ లేనివి.
కెమికల్ లేని న్యాచురల్ అండి.
కోమ్స్, దువ్వెనలు కూడా ఇవి చెక్కతో చేసినవేనండి.
వేప దువ్వెనలే మ్యామ్ అని.
వేప చెక్కతో చేసినవండి.
Yes ma'am.
ఈ దువ్వెనలు కూడా వేప చెక్కతో తయారు చేసినవంటండి. ఇదంతా నేచురల్ పద్ధతిలో తయారు చేసిన వస్తువులు ఇవన్నీ కూడా. అసలు ఎంత బాగుంది, బయటే ఎంత బాగుందంటే లోపల ఎలా ఉందో ఒక్కసారి విజిట్ చేసి వద్దాం రండి. ఇప్పుడు రోజుల్లో ముగ్గులు పెట్టడం కూడా మానేశారు కదండి. చక్కగా ఒక గ్రామీణ వాతావరణంలో లాగా ఇక్కడ ముగ్గులతో ఈ షాప్ అయితే ఉంది. అలానే పర్ణశాలలా ఉందండి ఈ షాప్ కూడా. లోపల అంత గడ్డితో వేసిన షాప్ ఇది, ముగ్గులతో చాలా అందంగా ఉంది. చుట్టూ ఫార్మింగ్ మొత్తం చుట్టూ తోట. ఈ శాల కూడా రెల్లిగడ్డితో వేసిన శాల అండి. ఇప్పుడు చాలా అరుదైపోయినాయి కదా ఇవన్నీ కూడా. అంటే ఏమన్నా వేయాలనుకున్న రేకుల షెడ్తో వేసేస్తున్నారు, లేదంటే సిమెంట్ చేసేస్తున్నారు కదా. ఇది చూడండి, రెల్లిగడ్డతో చాలా బాగా అందంగా వేశారు కదా. నేచురల్ పద్ధతిలో ఉంది షాప్ కూడా.
రండి మ్యామ్. సార్, ATHMEEYA GODAVARI నుంచి యూట్యూబ్ ఛానల్ వారు వచ్చారండి.
మనతో విరాట్ బంగారాజు గారు ఉన్నారండి, ఈ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం యొక్క ఓనరు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మీ గురించి మీ కస్టమర్స్ చెప్తున్నారండి, ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్థాయిలో ఉద్యోగం చేస్తూ లోకల్గా ఇక్కడ ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో ఎంత మంచి షాప్ రన్ చేస్తున్నారు, అలానే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఎందుకు సార్ అసలు, అంటే మీకు ఇన్స్పిరేషన్ ఏంటండి ఇలా చెయ్యాలని?
నాకు ఇన్స్పిరేషన్ అంటే అమ్మ, నేను చాలా ఇన్సిడెంట్స్ చూశాను. అసలు బేసిక్గా నేను కొంతకాలం ఇంతకుముందు మన సెంట్రల్ హెల్త్ మినిస్టర్ ఒక ఆయన దగ్గర అడిషనల్ పిఎస్గా పనిచేశాను.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ టైంలో కొన్ని మీటింగ్స్ అటెండ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
ఆ ఇంటరాక్షన్లో నాకేంటంటే మన అంటే రైతులు ఎవరైనా కానీ మనకి వాడే కెమికల్స్ వల్ల ఈ భూమిని ఎలా చంపేస్తున్నారు, దా వాళ్ళు ఇచ్చే తిండి వల్ల మన జనాలు ఎలా చనిపోతున్నారు అనేది కొంత అవగాహన వచ్చింది.
హ్మ్. హ్మ్.
దానివల్ల అంటే ఎవరో ఏదో చేస్తారు చేయరు అనే దానికన్నా నా అంతటి నేనే ఎందుకు ఇనిషియేటివ్ చేసుకోకూడదు ముందు అని ఒక డెసిషన్కి వచ్చి, నేను అంతకుముందు పొలం అంటే ఉండింది కానీ నాకు దీని మీద అవగాహన అనేది లేదు.
హ్మ్. హ్మ్.
సరే ఇది వచ్చాక ఇంకా సరే చెయ్యాలి అని ప్రకృతి వ్యవసాయమే చేయాలని ఎంచుకుని ఈ లైన్లోకి వచ్చేసాను.
హ్మ్. అక్కడ ఒక ఆఫీసర్‌గా మీరు విధులు నిర్వహిస్తూ, ఇక్కడికి లోకల్‌గా వచ్చినప్పుడు ఒక రైతుగా మారిపోతున్నారంట. <chuckles>
అంటే చెయ్యాలనే తాపత్రయం ఉన్నప్పుడు ఎలాగో మారాల్సిన అవసరం అయితే ఉంటుందమ్మా తప్పకుండా.
మీరు చేయించడమే కాకుండా మీరు చేస్తున్నారు కదా సార్.
నేను చేస్తానమ్మా.
అంటే ఓన్‌గా నాది అన్న ఫీలింగ్‌తో మీరు చే
అంటే నేను నే- నేర్చుకుంటేనే కానీ మనం చేస్తేనే కానీ ఎవరో చేయరు కదా ముందు. అసలు నాకేందంటే చెప్పాను కదా, దీంట్లో నాకు జీరో నాలెడ్జ్ కాబట్టి దీంట్లో ఎంతవరకు నేను ఇన్వాల్వ్ కావాలి, ఏదైనా మన మనస్ఫూర్తిగా మనసు పెట్టి చేస్తేనే మనకి ఆ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎవరినో పెట్టి చేయించుకుంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ రాదు కదా.
అవును సార్.
దాని గురించి నా అంతటి నేను ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటాను ఏదన్నా మ్యాక్సిమం.
హ్మ్.
అంటే ఎంతవరకు నేను చేయగలనేది నేనే చేసుకుంటాను, మిగతాది ఎవరైనా ఉంటేనే నేను సపోర్ట్ తీసుకుంటాను అనమాట.
హ్మ్. అంటే మీ ఇంటి వరకు మీకోసం కాకుండా ఒక షాప్ అనేది రన్ చేస్తున్నారు కదా సార్.
అవును.
దాని గురించి అంటే ఒక షాప్ రన్ చేయాలనే ఆలోచన ఏంటి?
అంటే రన్ చేయడం అంటే అమ్మ, నేను ఎందుకంటే ఇచ్చే ఫుడ్ ఎవరికైనా సరే పూర్తిగా నూటికి నూరు శాతం నేను న్యాచురల్గా పండిందే ఇవ్వాలని ఒక తాపత్రయము.
హ్మ్.
దానికి తోడేందంటే నాకు అంటే ఇంతకు ముందు వచ్చేటప్పటికి నాకు అసలు దీంట్లో అవగాహన లేదని చెప్తున్నాను నీకు ముందు నుంచి కూడా.
హ్మ్. హ్మ్.
దానివల్ల నాకు కొంతమంది పెద్దల్ని అంటే ఫార్మర్స్ని కలిసినప్పుడు నాకేందంటే బియ్యం అనేది ఎంత పాత పడితే అంత మంచిది అన్నట్టు నాకేదో ఒక కాన్సెప్ట్ చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఏదైనా సరే మినిమం ఒక వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ అన్న పాత ఉంచాక ఆడిస్తేనే మంచిదండి అని ఏదో చెప్పారు నాకు.
హ్మ్.
నేను అదే కాన్సెప్ట్ నేను ఫాలో అవుతూ వచ్చాను అనమాట. దానివల్ల నాకు మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి.
హుహు.
అంటే నేను పూర్తిగా ఈ ఆరు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంలో ఇన్వాల్వ్ అయి ఉన్నానమ్మా.
హ్మ్.
ఈ ఆరు సంవత్సరాల నుంచి నేను ముందు అంటే ఒక్కొక్క సంవత్సరం కూడా నాలుగేసి రకాలు మూడేసి రకాలు అలాగా మనకి రక్తశాలి అని, నవారా అని, బ్లా కాలాబట్టి అని, చిట్టిముత్యాలని, గని అని ఇలాగ ఒక్కొక్కటి నాలుగేసి మూడేసి రకాలు చేసుకుంటూ వస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అలాగే నేను ప్రతి పంటని కూడా మినిమం రెండు సంవత్సరాలు నేను నిలవ పెట్టుకుంటాను.
హ్మ్.
నిలవ పెట్టుకున్న తర్వాతే నేను ఎవరికన్నా ఆడించి ఇస్తున్నాను అనమాట.
హుహు.
దాని గురించి అంటే నాకు నేను ఇలా చేస్తున్నాను కానీ నాకెందుకంటే ప్రోపగాండా చేసుకోవడం అనేది నాకు ఇష్టం ఉండదు. నేను ఏదో జనాలకు చేయాలనే తాపత్రయం ఉంది కానీ ప్రోపగాండా చేసుకోవడము, అందులో నేను ఎక్కడో సర్వీస్ చేసి ఇక్కడ ఉండడం వల్ల నాకు అది అయ్యే పని కూడా కాదు.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును.
దాని గురించి అంటే ఎవరన్నా వచ్చినా చ- చూస్తున్న వాళ్ళకే తెలుస్తుంది నేను ఏదో చేస్తున్నాను అనేది.
ఆ! ఆ!
అందు గురించి ఇంకా ఈ ఫుడ్ని ఎలాగ బయటికి మనం చేసుకోవాలి, మనం చేసి ఎంతకాలం నిలబెట్టుకుంటాం అది కూడా అయ్యే పాసిబిలిటీ కాదు.
అవును సార్.
దానికి తోడు ఏంటంటే నేను మన ఆచార్య ఎన్జి రంగా యూనివర్సిటీ నుంచి ఒక మూడు సర్టిఫికేట్ కోర్సులు చేశాను.
హ్మ్.
న్యాచురల్ ఫార్మింగ్లో ఒకటి, మిలెట్స్లో ఒకటి, బయో ఫెర్టిలైజర్స్లో ఒకటి.
హ్మ్.
అలానే రైతు నేస్తం ఫౌండేషన్ నుంచి ఒక నాలుగు ట్రైనింగ్స్ అటెండ్ అయ్యాను.
హ్మ్.
సో అక్కడ నాకు ట్రైనింగ్ చేస్తున్నప్పుడు అయితే, ఈ కోర్సెస్ చదివేటప్పుడు అయితే ఒక మూడు వందల మూడు వందల యాభై మంది దాకా నాకు కలీగ్స్, ఫ్రెండ్స్ అయ్యారు కొంచెం.
హ్మ్.
అంటే ఎవరైతే వ్యవసాయంతో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళతో కొంత పరిచయాలు ఏర్పడ్డాయి నాకు.
హ్మ్.
సో వాళ్ళలో కొంతమంది చెప్పేది ఏంటంటే, మేము చేస్తున్నాం కానీ మాది పంట అంటే మార్కెటింగ్ అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది అనేది గవర్నమెంట్ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు.
హ్మ్. అవునండి.
అంటే పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఏంటంటే దాని మీద ఇంకా వాళ్ళకి అదే జీవనాధారం కాబట్టి వాళ్ళు ఏమి చేసుకొని బయట చేసేయాలి అంటే జనాలకి ఏదో చేయాలనే తాపత్రయం కూడా ఈ మధ్య రోజుల్లో అక్కడ కనిపించడం లేదు.
అవును సార్.
కాకపోతే నాకు ఆల్రెడీ ఏదో దేవుడిచ్చినంత వరకు ఉద్యోగం అనేది ఉంది.
ఆ!
సో మనకి ఇది దీని జీవనాధారం కాదు మనకి, కాబట్టి జనాలకి ఏదో చేయాలనే తాపత్రయంలోనే ఉన్నాను.
హ్మ్.
సో మనకి లాభమా నష్టాలా అనేది నేను బేరీజ్ వేసుకోవడం లేదు. కాబట్టి అంటే వాళ్ళు ఎలాగ డిఫికల్ట్ సిచ్యువేషన్ ఉన్నారు, వాళ్ళు కూడా కొంత సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంటాము అనే తాపత్రయంతో నేను అంటే ఇలాగ నాలాగ సిన్సియర్గా ఎవరైతే చేస్తున్నారో ఇప్పుడు ఈ మూడు వందల యాభై మందిలో కూడా ఎవరైతే సిన్సియర్గా చేస్తున్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
అలానే చేసిన వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు ఫీల్డ్స్కి నేను వెళ్ళొచ్చాను.
హ్మ్.
అంటే ఎవరెవరైతే ఇలా చేస్తున్నారన్నారో ప్రతి వాళ్ళకి ఫీల్డ్కి వెళ్ళొస్తాను నేను. వెళ్ళి చూసి అది నా అంతటి నేను సాటిస్ఫై అయ్యి ఓకే వీడు మనలాగే చేస్తున్నాడు అని ఆ డెసిషన్కి నేను వచ్చినప్పుడు వాళ్ళ నుంచి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకొస్తాను.
హ్మ్.
తీసుకొచ్చి ఏంటంటే చాలా ప్రొడక్ట్స్ వరకు నేను నో ప్రాఫిట్ నో లాస్ అనే బేసిస్లోనే నేను వెళ్తున్నాను అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళకి ఇచ్చేది నాకు తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అది నాకు వస్తే నాకు చాలు అనే థాట్తో నేను చేసుకునేది పెడుతున్నాను.
హ్మ్.
అంటే ఇక్కడ కూడా ఏంటంటే మనకి మీకు కూడా కొంచెం ప్రకృతి వ్యవసాయంలో అవగాహన ఉందని చెప్పారు నాకు.
ఆ! అవును సార్.
దాని గురించి దాని గురించి అయితే నీకు తెలుసు దీంట్లో ఉండే డిఫికల్టీస్, అంటే మనకి క్రాప్ ఎంత వస్తుంది, రాబడి ఎంత ఉంటుంది అనేది నీకు అవగాహన ఉంటుంది.
అవును సార్. అవునవును.
కాకపోతే మనకేంటంటే దీంట్లో మనం పూర్తిగా చేయడం వల్ల అంటే ఈ మధ్యన ఏంటంటే ఇది సోకాల్డ్ ఆర్గానిక్ అని కొంతమంది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆర్గానిక్ లో కూడా మనకి కెమికల్ కలుస్తుంది అనేది నీకు తెలిసే ఉంటుంది.
అవును సార్. అవును.
దాని గురించి మనం అలా ఇవ్వకూడదు, ఇది కంప్లీట్ న్యాచురల్ గా ఇవ్వాలనేసరికి మనకి కొంతవరకు ఏంటంటే గోదావరి పద్ధతిలోనే నేను వెళ్తున్నాను.
హ్మ్. గో ఆధారిత పద్ధతిలో. హ్మ్. హ్మ్.
దానివల్ల మనకి కాస్ట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువ అవుతుంది.
హ్మ్.
సో కంపారిటివ్ టు ఈ బయట ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనే వాళ్ళకన్నా కూడా మనకి నూటికి నూరు శాతం మన ఆరోగ్యకరమైన సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాన్ని అయితే మనం అందించగలం.
అవునండి.
కాకపోతే వాళ్ళ రేట్తో నేను కంపీట్ చేయలేకపోతున్నాను.
అవును సార్.
దాని గురించి మనకి ఇష్టమైన వాళ్ళే కొనుక్కుంటారు, కాస్ట్ అవుతుంది,
మాన్యువల్‌గా ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. ఇవి తయారు చేయడానికి మనకి జీరో బడ్జెటే అవుతుంది.
బడ్జెట్ అవుతుంది,
మనుషుల్ని ఎక్కువ పెట్టడానికి ఇబ్బందవుతుంది.
పెట్టాలి. అవునమ్మా, యా దాని గురించి అని నేను ప్రస్తుతానికి ఇలా ఒక చిన్న షాప్ ఎస్టాబ్లిష్ చేసి నేను చేస్తున్నాను.
అదే. హ్మ్.
బాగుంది సార్, అసలు మీ ఐడియా, మీ కాన్సెప్ట్ బాగుంది.
Thank you.
అంటే మీరు ఇది పెట్టడం వల్ల నలుగురికి మంచి ఫుడ్ అందుతుంది, అలానే ఒక పది మందికి ఉపాధి కలుగుతుంది.
తప్పు.
మీ స్టోర్ మొత్తం కూడా చూడడానికి చాలా బాగుందండి. అసలు నేచురల్ పద్ధతిలో స్టోర్ కూడా ఆర్గానిక్ నేచురల్ పద్ధతిలోనే సదరడం దగ్గర నుంచి అన్నీ బాగున్నాయి కదండి.
Thank you.
So నాకు ఇప్పుడు మీ ఫార్మింగ్ చూడాలని ఉందండి. నాకు కూడా, నేను కూడా ప్రకృతి వ్యవసాయం సంబంధించిన సెక్టార్లోనే ఉన్నాను. నాకు మీరు ఫార్మింగ్ ఏ విధంగా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది చూపించాలి.
తప్పకుండా తప్పకుండా.
ఇంత మంచి సైట్లో ఆర్గానిక్ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది చాలా అసలు అరుదైన విషయం అండి. లాభం రావట్లేదు, మేము వాళ్ళు తినడానికి వాళ్ళు చేసుకోవట్లేదు రైతులు.
అవును,
సో మీరు అలా కాకుండా లాభమే అవసరం లేదు, పది మందికి మంచి ఫుడ్ అందిస్తే చాలు, నాకు నష్టం రాకుండా ఉంటే చాలు అనే కాన్సెప్ట్ ఉంది కదండి.
చాలు చేస్తాను. అవును అవును,
మీ ఫార్మింగ్ మొత్తం కూడా మా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి చూపిస్తారని ఆశిస్తున్నాం సార్.
తప్పకుండా తప్పకుండా.
వెళ్ళి చూద్దాం రండి సార్. ఇదంతా జామ తోట వేసారండి?
అవునమ్మా, ఇక్కడ మొత్తం నాలుగు ఎకరాలు ఎక్స్టెంట్ అమ్మ ఇదంతాను. అంటే కంప్లీట్గా లేదమ్మా, ఓన్ వ్యవసాయం, లీజుకు తీసుకుని మనం చేయలేము ఈ రోజుల్లోనూ.
ఓనా సార్ లేదంటే లీజుదే? ఓన్ వ్యవసాయం.
దాని గురించి అంటే ఉందైతే జామ్ ఉంది, కానీ మధ్య మధ్యలో ఏంటంటే పుచ్చని, అలానే పసుపు అని, కూరగాయలని అలా కూడా పెడుతుంటాను.
అన్నీ కలిపి ఒకటే ఇలా పెట్టారండి. అన్ని ఏమంటారు మిక్స్డ్?
మిక్స్డ్ అన్నట్టు కాదు, అంటే సీజనల్గా వస్తాయి కదా. పసుపు అనేది మనకి రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి పసుపు ఎప్పుడు వేస్తాము. ఆ పుచ్చ సీజన్లో ఉంటే పుచ్చ పెడతాము. లేదా three sixty five days yeah ఏదో ఒకటి క్రాప్ వేస్తూనే ఉంటాం అన్నమాట.
Three sixty five days crop
అంటే కాకపోతే ప్రస్తుతం ఇంకా కొంచెం ఈ లేబర్ ఇష్యూస్ ఒకటి నాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది సార్. డ్రోన్ స్ప్రేయింగ్ ద్వారా కూడా మన ప్రకృతి వ్యవసాయ ప్రొడక్ట్స్.
అంటే నేను ఆల్రెడీ దానికి అప్లై చేశానమ్మా. మొన్న ఆచార్య అంజీరంగా వాళ్ళే అది డ్రోన్ ట్రైనింగ్ ఇస్తున్నామని ఏదో అన్నారు. కాకపోతే అది నేను అప్లై చేసుకున్నాను, కానీ ఇంతవరకు వాళ్ళ కోర్స్ కండక్ట్ చేయడం జరగలేదు. అది ఇది వెళ్తాను. అది మళ్ళీ నెక్స్ట్ మంత్ మనకి ఇక్కడ తిరుపతిలోను ఈ పంచగవ్య మెడిసినల్ కాన్ఫరెన్స్ అని ఒకటి పెట్టారు. అది పద్నాలుగు పదిహేను పదహారు తారీఖుల్లో. అంటే మొత్తం పంచగవ్యతోనే ఏ వ్యాధి కన్నా మనం నివారణ కల్పించవచ్చు అనే థాట్ ఒకటి. తర్వాత గోవుని మనం ఎలా ఎక్స్పోజ్ చేసి ఇంకా దాన్ని అభివృద్ధి చేయాలి అనే థాట్తోనూ నాకు ఇంతవరకు నేను చాలా కోర్సులు అయితే చదువుకున్నాను, కానీ ఈ పంచగవ్య కోసం కూడా ఒక యూనివర్సిటీ ఉందనేది నాకు నిన్నటి వరకు తెలియదు. ఇప్పుడు కాంచీపురంలో మన పంచగవ్య యూనివర్సిటీ అని ఒకటి పెట్టారంట, రెండు వేల పదహారులో పెట్టారంట. ఆ యూనివర్సిటీ వాళ్ళే ఇప్పుడు ఈ మనకి పద్నాలుగు పదిహేను పదహారులో తిరుపతిలో మహతి ఆడిటోరియంలో కండక్ట్ చేస్తున్నారన్నమాట కాన్ఫరెన్స్.
ఓకే సార్.
దానికి నేను ఇంకా రాత్రి రిజిస్ట్రేషన్ చేసుకున్నాను.
ఎంత బిజీ షెడ్యూల్లో మీ లైఫ్ స్టైల్లో మీరు ఇంకా ఏదో నేర్చుకోవాలి, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఇంకా నేర్చుకుని ఇంకా ఇంకా ట్రై చేయాలని చాలా గ్రేట్ సార్ అసలు.
ఇంత
మనిషి అన్నవాడు నిత్య విద్యార్థి, ఎప్పుడు కూడా నేర్చుకుంటూ ఉంటేనే మనం ఫ్యూచర్లో డెవలప్ అవ్వగలము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఈవెన్ గవర్నమెంట్ ఉద్యోగంలో నేను జా జాయిన్ అయ్యేసరికి నేను ఓన్లీ జస్ట్ గ్రాడ్యుయేట్నే నేను.
హ్మ్.
ఆ తర్వాత నేను సర్వీస్లో ఉండగానే చదువుకుంటూ, అంటే నేను ఇనీషియల్గా ఏదో ఒక డిపార్ట్మెంట్లో సబ్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యాను.
ఆ!
తర్వాత అక్కడ నుంచి నాలుగు పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేశాను.
ఆ!
M A personal management, M B A H R A, అలాగే ఎల్ఎల్ఎం, ఎంఏ సైకాలజీ, తర్వాత ఐసిడబ్ల్యూఏ ఇంటర్మీడియట్, సిఎస్ ఎగ్జిక్యూటివ్ అంతవరకు చదువుకున్నాను.
హ్మ్.
ఇంకా ప్రస్తుతం వేరే ఎంఎస్సి ఒకటి చేస్తున్నాను. ఇలానే ఇప్పుడు ఇంకా ఈ వ్యవసాయంలోకి వచ్చినాక ఈ ఇందాక నీకు చెప్పినాను కదా, ఈ మనకి మూడు సర్టిఫికేట్ కోర్సులు చేయడం అయితే జరిగింది అక్కడ ఎన్జీ రంగా యూనివర్సిటీ నుంచి.
అవును సార్. హుహు.
ఇలాగంటే ఏదో ఒకటి నేర్చుకుంటూ ముందుకు వెళ్తేనే మనకి లైఫ్లో మనం అనుకున్న గోల్కి రీచ్ కాగలం.
హ్మ్.
అంటే ఒకానొకప్పుడు ఎందుకంటే నేను కూడా సివిల్స్ రాసి ఐఏఎస్ అవ్వాలి అంటే ఐఏఎస్ అలా నా మైండ్లో ఎప్పుడు ఉండిపోయింది. అది ఐఏఎస్ నా చిన్నప్పటి నుంచి కూడా నాకు అది ఇంట్రెస్ట్గా ఉండేది.
ఆహా! Okay sir.
కాకపోతే కొన్ని అనుకోని కా కారణాల వల్ల, అంటే వన్ ఆఫ్ నా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆయన, అంటే నాతో పాటు చేద్దామనే తాపత్రయంతో ఇద్దరు మొదలు పెట్టాము.
హ్మ్.
బట్ నా బ్యాడ్ లక్ గుడ్ లక్ తెలియదు, ఆయన కొంచెం ఒక యాక్సిడెంట్లో అటు చనిపోవడం జరిగింది.
అయ్యో!
ఇంకా ఆ తర్వాత కొంచెం దానివల్ల నేను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఒక మూడు నాలుగు సంవత్సరాలు నేను కంప్లీట్ చదువుకి దూరం అయ్యాను.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ టైంలో మళ్ళీ నేను ఆ ఏజ్ కూడా క్రాస్ అయిపోవడం వల్ల నేను సివిల్స్ అపీర్ అవ్వడానికి నాకు ఛాన్స్ లేకుండా పోయింది.
అయ్యో!
సో ఈవెన్ నేను ఇప్పుడు ఆ ఇనీషియల్గా నేను చెప్పాను కదా సబ్ ఇన్స్పెక్టర్ పొజిషన్లోనే జాయిన్ అయినా, ప్రస్తుతం నేను ఆల్రెడీ డిప్యూటీ సెక్రటరీ లెవెల్లో ఉన్నాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that is also equal to, అంటే ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే ఇంచుమించు మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ లెవెల్కి ఈక్వల్ వస్తుంది నా పొజిషన్ కూడాను.
Okay sir.
So ఆ స్థాయిలో ఉన్నాను. సో ఇంకా భగవంతుని దయా, జనాల ఆశీస్సులు ఉంటే మనం ఇంకా <laughs>
ఎంత ఎదిగినా సరే మీరు అలా ఒదిగి ఉండడం అనేది చాలా గ్రేట్ సార్ అసలు. మీరు ఆ స్థాయికి వెళ్ళిపోయినా కూడా ఇక్కడ మీ సొంత ఊరిని, నేలని, భూదేవిని వదలలేదు కదా!
thank you. అవును
గ్రేట్ సార్ అసలు. డ్రాగన్ మొక్కలేసారండి ఇక్కడ అన్నీ కూడా.
అవునమ్మా, ఇక్కడ డ్రాగన్ మొక్కలు వేసానమ్మా.
హ్మ్.
అంటే ఇది మొన్న ఇప్పుడు మనకి గుంటూరు దగ్గర నుంచి తెప్పించాను, ఈ మధ్యనే తెచ్చి వేసాము ఇవి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ వర్కర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కొంచెం హెల్త్ బాగోక రావడం లేదు.
ఆహా!
దాని గురించి ఇంకొద్ది కొంచెం ఇది అంటే ఇదంతా కూడా మనకి కలుపు మందు అనేది ఎక్కడ నేను యూజ్ చేయను అసలు.
వేయలేదు. అవును సార్.
దీని గురించి నాకు బ్రష్ కట్టర్స్ ఉన్నాయి.
కలుపున్నా క్లీ అది మీరు మిషన్స్ ఏవి పెట్టి హ్మ్.
బ్రష్ కట్టర్ జనరల్గా నేనే వాడేస్తాను. కాకపోతే ఈ మధ్య నాకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అతనే చేస్తున్నాడు.
హ్మ్. హుహు.
దాని గురించి కంప్లీట్గా ఇది అంతా కూడా ఇంకా కలుపు మందు ఏమి లేకుండా చేస్తుంటాం అన్నమాట.
మరి ప్రకృతి వ్యవసాయం గురించి నాకు కూడా కొంచెం తెలుసు. ఆహ్, మీ అన్ని కోర్సులు నేను చేయలేదు గానీ నాకు కొంచెం తెలుసు.
దానికే ఉందమ్మా.
కాకపోతే ఏంటంటే నేనిప్పుడు నేనొక స్టూడెంట్ లానే మిమ్మల్ని అడుగుతాను. ఆహ్, సపోజ్ మొక్క ఎదగాలంటే గనక ఖచ్చితంగా హ్మ్, ఏదో ఒకటి పెడుతున్నారు కదా! కెమికల్‌లో. మనకి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో అయితే తొందరగా వె ఎదగదు.
అవునమ్మా.
ఎలా? మీరెలా గ్రోత్ అది ఏం జేస్తారు?
అంటే గ్రోత్ అంటే నేను మొక్క నాటుకునేటప్పుడే మనకి ఇది కొంత ఈ అంటే మన కొబ్బరి పౌడర్ ఒకటి, కోకోపీట్ను, తర్వాత మనకి ఏంటిది జ- ఘనజీవామృతము, కొంచెం పుట్టమన్ను ఇలాంటివన్నీ మిక్స్ చేసుకొని వాటి మధ్యలోనే మొక్కలు పెట్టుకుంటాను.
కోకోపీట్. హ్మ్. హ్మ్. ఉమ్, ఉమ్.
మొక్కలు పెట్టుకొని అది కొంచెం మొక్క నిలబడింది ఒక వారం రోజులు అనుకునే దగ్గర నుంచి దానికి అంటే గ్రోత్ ప్రమోటర్గా నేను ఇది జీవామృతం ఎక్కువ వాడతాను.
జీవామృతం ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారండి?
జనరల్గా నేను ఈ పెద్ద మొక్కలు అయితే రెండు వారాలకు కానీ టెన్ డేస్కి కానీ ఒకసారి ఇస్తాను.
ఇప్పుడు కలుపు మందు కొట్టకుండా కూడా కట్టర్ ద్వారా ఇలా కట్ చేసేస్తున్నారు కదండి గడ్డి అంతా కూడా, దీనివల్ల కూడా ఉపయోగం ఉంది కదా సార్ మనకి?
ఉమ్. అవునమ్మా, ఇదంతా మల్చింగ్ లాగా మనకు ఉపయోగపడుతుంది. దీనివల్ల మళ్ళీ అంటే ఫర్దర్ డెవలప్ అనేది కొంచెం కలుపు అనేది రాకుండా ఉంటుంది అన్నమాట.
ఆహా, తగ్గుతుంది. అలానే మనకి భూమికి ఆటోమేటిక్ గా
బలం చేకూరుతుంది దీనివల్ల. ఇలానే అంటే కొన్ని కూరగాయ మొక్కలు కూడా ఇక్కడ ఇక్కడ పెడుతుంటాను, ఇది సీజనల్ గాను.
ఆ,
ఇదిగో ప్రస్తుతం మొన్నే కొన్ని వంగ మొక్కలు, టమాటా అవి తీసుకొచ్చి పెట్టాము.
మీ ఇంట్లోకి కూడా ఇక్కడ నుంచే ఈ ఫార్మింగ్ నుంచి వచ్చి పట్టుకెళ్తారా
ఆ, ఇక్కడ నుంచే తీసుకెళ్తానమ్మా. నేనేంటంటే మొన్న మధ్యన కొంతకాలం ఏంటంటే పండిందంతా కూడా ఈ కూరగాయలు అవన్నీ కూడా ఇక్కడ తాడేపల్లిగూడెంలో రెండు వృద్ధాశ్రమాలు ఉన్నాయి, అది తణుకులో ఒక మూడు వృద్ధాశ్రమాలు ఉన్నాయి.
ఆ, ఆ,
అంటే నాకు ఎక్కువ ఉన్నప్పుడు అలానే ఇక్కడ ఈ వా- జామకాయలు కూడా వీళ్ళు మంచి రేట్ ఇవ్వనప్పుడు ఈ కాయలన్నీ తీసుకెళ్ళి అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో పనిచేసేవాడిని నేను.
ఉమ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా మీరు ఆదరించాలంటే మన ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ వరకు చేరుతాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.